సర్ సిఆర్ రెడ్డి కళాశాలలో విమెన్ ఎంపవర్మెంట్ సెల్ మరియు ఐక్యూఏసీ విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో cyber crime and digital safety for women అనే అంశంపై విశేష అవగాహన కార్యక్రమం ఆడియో విజువల్ హాల్ నందు నిర్వహించబడింది. నేటి డిజిటల్ యుగంలో మహిళలు ఎదుర్కొంటున్న సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు, సోషల్ మీడియా దుర్వినియోగం వంటి అంశాలపై అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. ఈ కార్యక్రమానికి కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ కెఎస్ విష్ణుమోహన్ మరియు ప్రిన్సిపల్ డాక్టర్ కెఏ రామరాజు హాజరై మహిళలు డిజిటల్ ప్రపంచంలో ఆత్మవిశ్వాసంతో భద్రంగా ముందుకు సాగేందుకు ఇటువంటి అవగాహన కార్యక్రమాలు అత్యంత అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహిళా పోలీస్ స్టేషన్ ఏలూరుకు చెందిన D S P U Ravichandra, C I M Subbarao, cyber విభాగానికి చెందిన సిఐ దాసు మరియు సైబర్ క్రైమ్ ఎస్ఐ వల్లి పద్మ హాజరై తమ అమూల్యమైన సూచనలు అందించారు. వారు సైబర్ నేరాలు, వివిధ రూపాలు, fake links, phishing calls, O T P మోసాలు, సోషల్ మీడియా అకౌంట్ల హ్యాకింగ్, ఆన్లైన్ వేధింపులు వంటి అంశాలను ఉదాహరణలతో వివరించారు. అలాగే మహిళలు డిజిటల్ ప్లాట్ఫామ్లు వినియోగించే సమయంలో పాటించాల్సిన భద్రతా చర్యలు, బలమైన పాస్వర్డ్స్ వినియోగం, వ్యక్తిగత సమాచారాన్ని ఆన్లైన్లో పంచుకోవడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా ఏదైనా సైబర్ నేరానికి గురైనప్పుడు వెంటనే one nine three zero help line number లేదా సైబర్ క్రైమ్ వెబ్సైట్ ద్వారా ఫిర్యాదు చేయాలని సూచించారు. సకాలంలో ఫిర్యాదు చేయడం ద్వారా నష్టాన్ని తగ్గించుకోవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో vice principal K Visweswararao, women cell సభ్యులు, అధ్యాపకులు మరియు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏం చేస్తాడు? వెయ్యి రూపాయలు ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేసినామే. ఇప్పటి వరకు ఇంకా రికవర్ అవ్వడానికి సైబర్ నేరంలో డబ్బులు కనుక మన జాగ్రత్త అవగాహన నేను ముగిస్తాను. ఎందుకంటే చేస్తారు కదా చేస్తారు కదా.
I would like to invite our honorable guest, C I.
మీకు మా ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ కూడా చాలా విపులంగా చెప్పారు. మనకి ఇన్స్టాగ్రామ్లో ఎలాగ మనల్ని ట్రాప్ చేస్తారు, ఎలా మనం వాళ్ళ దానిలో పడిపోతాం అనేది. ముఖ్యంగా తెలియని వ్యక్తులు ఎవరెవరో పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు మా దృష్టిలోకి వస్తున్నవి కానీ బయట జరుగుతున్నవి కానీ తొంభై శాతం లవ్ అఫైర్స్ అన్నీ కూడా బేస్డ్ ఆన్ ఇన్స్టాగ్రామ్. వాడు వ్యక్తి ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏం పని చేస్తాడో తెలియదు. ప్రొఫైల్ ఫోటో మహేష్ బాబు ప్రభాస్తో పెట్టుకొని ఉంటాడు. అది చూసి పేరు కూడా చాలా గొప్పగా ఏదో రాసుకొని ఉంటాడు. అది చూసి వాడితో వాడి ట్రాప్లో పడిపోయి వాడితో లవ్ అనుకుంటే అది ఎంతకంటే పిచ్చితనం, అంతకంటే మన జీవితాన్ని మనం పాడు చేసుకోవటం ఇంకొకటి ఉండదు.
అసలు బయట వ్యక్తులతోటి మీకు అనవసరం. మీరు వాట్సాప్ పెట్టుకున్నారు, మీ నలుగురు ఫ్రెండ్స్ ఎవరో ఉంటారు, ఆ నలుగురు ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడానికి వాడుకోండి, తప్పులేదు. లేదా మీ తల్లిదండ్రులు, లేదా మీ బాబాయ్ పిన్ని, అత్త మామ, మన బంధువులు, వాళ్ళతోటి ఆడుకోండి, తప్పులేదు. మిగతా వాళ్ళతోటి మనకు అనవసరం. వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఈ సోషల్ మీడియా ఎనీ ప్లాట్ఫామ్ అయినా సరే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మూలన ఉన్న మనిషితోటైనా మనల్ని దగ్గరకు చేరుస్తుంది. అది చాలా ప్రమాదకరం, మనకు అవసరం లేదు.
ఎందుకంటే ఫోటోలు పబ్లిష్ చేస్తానంటాడు, లేదా మదర్గా ఫాదర్గా చెప్తా అంటాడు, ఆ ఫోటోలు పంపిస్తాడు. ఆల్రెడీ ఒక అమ్మాయి గట్టిగా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఫోటోలు కూడా ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ ఫాదర్కే పంపించాడు. ఇది శాంపిలే మీ నాన్న పంపించాను, ఇప్పుడు ఇది నేను ఫేస్బుక్లో పెడతాను చెప్పాడు. ఇంకా ఆవిడ ఏం చేయాలో అర్థం కాక మాకు కాల్ చేస్తే అమ్మాయిని రికార్డ్ చేసి అప్పుడు వచ్చిన ఇవన్నీ ఇన్వెస్టిగేట్ చేస్తే ఇవన్నీ వాళ్ళ దగ్గర దొరికినాయి. ఆ పాప కొంతమంది రిపోర్ట్ ఇవ్వడానికి కూడా భయపడ్డారు, ఎందుకంటే రిపోర్ట్ అయితే మళ్ళీ అది రికార్డ్ అయిపోద్ది, రేపు మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి కదా సార్ అని చెప్పి కొంతమంది రిపోర్ట్స్ కూడా ఇవ్వడానికి చేస్తారు. లక్కీగా అమ్మాయి వాళ్ళు కొంతమంది ఒకళ్ళిద్దరు తీసుకొని ఆ కేసు రిజిస్టర్ చేసి వాడిని అరెస్ట్ చేసి జైలు పంపిస్తే ఇప్పుడు నెల పదిహేను రోజులు ఆయన జైల్లో ఉన్నాడు, ఇంకా రాలే. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఫస్ట్లో తెలియదు ఏ విషయాలన్నీ, దాని మీద లాంగ్ రన్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మన ఇక్కడ నేను ఉమెన్ పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాతే ఒక లవ్ ఎఫ్ఐఆర్ కేసు కట్టాను. ఎలాగంటే
చేయడం తప్పేం లేదు, కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో వచ్చేటటువంటి షాప్ ఏదైతే ఆఫర్స్ వస్తాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆన్లైన్ షాపింగ్ చేయొద్దు. అర్థమైందా? దేనిలో వచ్చేవి? యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వీటిలో చాలా వస్తుంటాయి. మీరు ఇది కొనండి, ఇది ఇంత ఆఫర్ అంత ఆఫర్ అని. వీటిలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు. కొంటే మీరు చా సాధ్యమైనంత వరకు మీరు డబ్బులు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఆర్డర్ పెడతారు, డబ్బులు పంపిస్తారు, మీరు అనుకున్నటువంటి వస్తువు మీకు పంపరు, మీరు అడగడానికి ఛాన్స్ లేదు. అదే ఆథరైజ్డ్ ఉంటాయి మనకి, ఏది అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, వాటిలో నువ్వు పెడితే ఆర్డర్ వస్తుంది, నీకు నచ్చకపోతే రిటర్న్ కూడా చేసేయచ్చు. మీరు చాలామంది అలా చేస్తున్నారు తెలుసా?